మధురానగర్ నుంచి వస్తున్నా.
విజయవాడ మధురా నగర్.
విజయనగరం.
అమ్మవారి దర్శనం అయిందా?
అయింది, బాగానే అవుతుంది. మొదలు పెట్టిన కానీ వస్తున్నా నేను. ఇప్పుడు వరకు 9 రోజులు ఇవాళకి.
9 రోజుల నుంచి.
నిన్న మాత్రం 4 గంటలు అయింది దర్శనం. ఎప్పుడు 2 గంటలు, 3 గంటలు, గంట అంతే. ఈ 9 రోజులు చాలా బాగున్నాయి.
అంటే 9 రోజుల నుంచి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
భోజనం కూడా బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయండి.
వచ్చి దర్శనం చేసుకుని ఇక్కడే భోజనం చేసి వెళ్తున్నారా?
దర్శనం ఇక్కడ భోజనం చేసి వెళ్తున్నాం. నిన్న ఒకరోజే చెయ్యింది. నిన్న మజ్జిగలు బాటిళ్ళు అవన్నీ ఇచ్చారు. లైనే బాగా ఇంకో ఒకటి లైన్ మాత్రం మున్సిపల్ ఆఫీస్ నుంచి తిప్పటమే మాకు చాలా కష్టంగా ఉంది అంతే.
బాగానే ఉన్నాయి ఏర్పాట్లు, బాగున్నాయి. అవును, బాగా దూరం అయిపోతుంది.
ఇన్ని సంవత్సరాలు బట్టి లేదు, కొంచెం బాగానే ఉంది అది. అవి ఒకటే.
ఇప్పుడు బాగుందండి ఏర్పాట్లు అన్నీ కూడా.
ఇప్పుడు బాగానే ఉంది, చాలా బాగుంది, బాగుందండి.
టెంపుల్ డెవలప్మెంట్ కనిపిస్తుందా ఇప్పుడు? డెకరేషన్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
పద్దాకు వస్తూ ఉంటాం కాబట్టి మాకు అన్నీ బాగానే ఉన్నాయి.
ఏం చెప్తారు పాలక మండలి గురించి, రాష్ట్ర ప్రభుత్వం గురించి?
సరే, ఉంది, అందరూ బాగానే చేస్తున్నారు. నేను చెబుతామండి మనం.
అంతా బాగానే ఉందన్నమ్మా అయితే.
బాగుంది, బాగానే ఉంది.
రైట్ అమ్మ.
మాకు తప్పు ఏంటంటే మాకు కొంచెం కష్టం వేసింది అంతే నిన్న.
నిన్న మరి మూల నక్షత్రం 2,40,000 మంది దర్శనం చేసుకున్నారు,
అంటే ఇటు నుంచి రావాల్సిన వాళ్ళవి మున్సిపల్ ఆఫీస్ నుంచి తిరిగి రావటం చాలా కష్టం వేసింది మాకు అది.
తిరిగి వచ్చారు.
ఇంకా అది ఒకటే మాకు.
కానీ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది అమ్మవారి దర్శనం నిన్న మాత్రం. సంతోషంగా ఉంది, బాగా చేస్తున్నారండి.
అలంకారాలన్నీ బాగా చేస్తున్నారా 9 రోజుల నుంచి?
9 రోజులు, ఈ రోజు వరకు 9 రోజులు. ఇవాళ 10ంటికి వచ్చి ఇప్పుడు అయింది. బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
పనిచేస్తాను రైల్వే క్వార్టర్స్, విజయవాడ.
విజయవాడే. అమ్మవారి దర్శనం చేసుకున్నారా?
బాగా చేసుకున్నాం.
ఎంతసేపు పట్టింది దర్శనం చేసుకోవడానికి?
ఒక గంట పట్టింది.
2 గంటలు అయిపోయింది. ఎలా ఉందమ్మా ఏర్పాట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. పోలీసులు కూడా చాలా బాగా పంపిస్తున్నాడు. ఎవరు పరిగెత్తుకోకుండా తన్నుకోకుండా బాగా పంపిస్తున్నారు.
అంటే మహిళలు కదా క్యూ లైన్లో ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఏంటి అసలు?
ఏం లేదు.
అంటే మంచినీటి సదుపాయం కానీ ఇవన్నీ బాగానే ఇస్తున్నారు.
పెద్దవాళ్ళకి పిల్లలకి పాలు కూడా ఇస్తున్నారు క్యూ లైన్ లో. వాటర్ అన్ని బాగా ఇస్తున్నారు.
గుడి ఆవరణలు ఇవన్నీ కూడా క్లీనింగ్ పరంగా ఎలా ఉందమ్మా ఈ రోజు?
ఎప్పటికప్పుడు బాగా చేసేస్తున్నారు క్లీనింగ్. ఏం ఇబ్బందులు ఏం లేదు. ఇవాళ అసలు చాలా ఫ్రీగా బాగుంది, బాగా జరిగింది.
బాగా జరిగింది దర్శనం అయితే మీకు. అంటే మీరు విజయవాడ అంటా ఉన్నారు కదా, ప్రస్తుతం విజయవాడలో ఈ సంవత్సరం నుంచి విజయవాడ ఉత్సవాలు కూడా జరుపుతా ఉన్నారు.
Vijayawada Utsav
డెకరేషన్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయని చూసారా మీరు? వెళ్ళారా?
చూసామండి. ప్రోగ్రాంలు కూడా బాగా పెట్టారు, బాగా చేస్తున్నాడు సిన్ని గారు.